ఎందుకు అంటే ఈ రాజకీయంలోకి రావాలని ఎందుకు అనిపించింది? ఇంతకుముందు ఏదైనా రాజకీయ అనుభవం ఉందా?
నాకేం తెలియదు అక్క రాజకీయం గురించి. అయితే
తెలియకుండా ఎట్లా వచ్చావు మరి? అది అడిగేది.
దిగుతూనే కదా అక్క ఏదైనా తెలుస్తుంది.
దిగుతూనే తెలుస్తుంది. బట్ ఇప్పుడు కొంతమంది అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద రాజకీయ నేతలే రాజకీయాల్లోకి రావాలంటే వెనుకడుగేస్తున్నటువంటి పరిస్థితిలో నేను సింగిల్ గా వస్తాను అని ఎందుకు అనిపించింది?
నాకు ధైర్యం ఉందక్క వెనకాల. నాకు నేను ఒక నిరుద్యోగ వెనక అంటే నిరుద్యోగుల సపోర్ట్ ఉందక్క.
ఓకే, అంటే సపోర్ట్ ఉందా వెనకాల ఎవరైనా? నిరుద్యోగులు సార్.
నేను ముందు అడిగేస్తుంటే నీకు నేనున్నామని చాలా మంది నిరుద్యోగులు వస్తారు, నాకు తెలుసు, నమ్మకం.
ఓకే, ఇప్పుడు నామినేషన్ వేసి ఎన్ని డేస్ అవుతుంది?
8కి వేసినక్క.
8కి వేసారా? I mean me family నుంచి కానీ మీ ఊరు నుంచి కానీ సపోర్ట్ ఉందా నీకు?
మా ఊరు నుంచి అయితే ఇప్పటి వరకు అవునమ్మా కరెక్ట్గా వేసావు అని ఒక్కరు నాకు కాల్ చేయలేదు. వాళ్ళు ఎందుకు కాల్ చేయట్లేదు నాకు తెలియదు అక్క, ఏమో.
అదేంటి ఇప్పుడు నువ్వు ఇంత ఇంత పెద్ద ఫేమ్ అయ్యావు ఇప్పుడు.
అవునక్క.
ఇప్పుడు ఎంతో మంది ఇప్పుడు నీ ఇంటర్వ్యూల కోసము యువత కానివ్వండి, ఛానల్ వాళ్ళు కానివ్వండి, నీ ఇంటర్వ్యూల కోసం వెయిట్ చేస్తున్నారు. అలాంటిది నువ్వు నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తుంటే ఎక్కడెక్కడి నుంచో సపోర్ట్ చేస్తున్నారు. మరి మీ ఊరు నుంచి మీ బంధువులు ఎందుకు చేయట్లేరు?
చాలా అక్క. ఇంకా అంటే బంధువులు సపోర్ట్ చేస్తున్నారు అక్క. ఇంకా కొంతమంది ఉంటారు ఇక వద్దులే అమ్మ మనకి ఎందుకు అన్నట్టు ఉన్నారు. అట్లా కూడా మా బంధువులు కూడా బాగానే సపోర్ట్ చేస్తున్నారు. కానీ మా ఊరు నుంచి అయితే ఇప్పటివరకు ఒక్కరు కాల్ చేయలేదు. నా నెంబర్ కూడా ఉంది వాళ్ళతో. ఎందుకు చేయలేను అయితే నేను నామినేషన్ వేసిన 1 అవర్ మంచిగా రెస్ట్, తర్వాత నుంచి కాల్స్ కంటిన్యూగా, ఈ స్టేటే కాదు అదర్ స్టేట్ నుంచి, కర్ణాటక నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి నాకు.
ఓకే. ఓ ఓకే.
ఏపీ, అది సౌదీ అంటే అక్కడ ఉన్నారు కదా బతకడానికి వెళ్ళిన వాళ్ళు, మేము కూడా నిరుద్యోగులమే, ఏం జాబులు రాక సౌదీ వచ్చినాం, ఢిల్లీ వచ్చినాం, నువ్వు మంచిగా చేస్తున్నావు అక్క చెయ్యి, మేము నీకు సపోర్ట్ చేయడానికి మేము లీవ్ తీసుకొని అక్కడ నుంచి వస్తామని అక్కడ నుంచి కాల్ చేస్తున్నారు నాకు.
అవును. అవును. ఇప్పుడు ఎంతో మంది నిరుద్యోగులకి నువ్వు ఒక పెద్ద ఇన్స్పిరేషన్, వాళ్ళకు ఒక పెద్ద భరోసానిచ్చావు నువ్వు.
అవునక్క,
మనలాంటి వాళ్ళం భయపడాల్సిన అవసరం లేదు, ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం లేదు, ఏది చేసుకునైనా బ్రతకొచ్చు.
భయపడాల్సిన అవసరం లేదక్క, బతకాలక్క.
అవును
అవును మరి, ఎందుకంటే ఇప్పుడు పేరెంట్స్ మనల్ని కనడానికి ఎంతో కష్టపడి మనల్ని సాధడానికి వాళ్ళు ఉపవాసం ఉండి మనల్ని సాగి చచ్చిపోతే ఏమొస్తుంది అక్క?
అవును
సరే మనం ఒక మంచి పొజిషన్లో లేకున్నా లాస్ట్కి టీ షాప్ పెట్టుకొని బతకాలి, అంత చేత కాకపోతే కూలి పోవాలి, చచ్చిపోవడం ఎందుకక్క?
అవును.
మనం చచ్చిపోయే ముందు ఒకసారి మన పేరెంట్స్ని తలుసుకుంటే ఆ ఆలోచన రాదు.
అంటే ఫస్ట్ ఈ నామినేషన్ వేస్తాను అనే థాట్ వచ్చినప్పుడు మీ ఫ్యామిలీ కానివ్వండి, లేకుంటే మీ ఫ్రెండ్స్ కానివ్వండి, అసలు ఎట్లా తీసుకున్నారు దీన్ని?
అంటే నాకు హోప్ అక్క వద్దు అంటారని ఫస్ట్ తెలుసు, వద్దు అంటారని తెలుసు.
ఓకే, అంటే ఫస్ట్ తెలుసు నీకు వద్దంటారని.
అంటే నేను అందరూ అన్న నా ఫ్రెండ్స్ అన్న వాళ్ళు ఉండి ఏ శిరీష ఏం కాదు అని అన్నారు. నాకు కొంచెం ధైర్యంగా మాట్లాడతాను, టాకింగ్ పవర్ బాగుంటుందని, వెయ్యి ఏం కాదన్నారు. అయితే మా మమ్మీని అడిగిన, మమ్మీ వేస్తా మమ్మీ అంటే నవ్వింది, నమ్మలేదు. వద్దులేరా నీకెందుకు, మన పరిస్థితి బాగాలేని దానికి పెద్ద పెద్ద డబ్బున్నోళ్ళు పోతేనే ఓడిపోయి వస్తురు, నిన్ను ఎవడు పట్టించుకుంటాడా అని అన్నది.
అవును.
అంటే ఇక మళ్ళీ ఏమంటావు మమ్మీ అంటే వద్దులే ఏం వద్దుకో, తర్వాత తర్వాత పెద్దగా అయినాక చూసుకుందాం, ఇప్పుడు నీకు అంత మెచ్యూరిటీ లేదు అని అన్న. మా అమ్మ నమ్మలేదు. తర్వాత థింక్ చేసిన, చూద్దాం పాజిటివ్ ఉంటుందా నెగిటివ్ ఉంటుందా, మళ్ళీ సపోర్ట్ చేయనీకి వస్తే ఓకే, చేయనీకి రాకపోతే నా పరిస్థితి ఏంది, నాకు అట్లా పాలవుతుంది కదా అని ఆలోచించుకొని ఆలోచించుకొని వద్దులే అని అయిపోయినా.
అయితదా మనతోని? అవును. అవును. హ్మ్.
తర్వాత మొన్న ఇంటికి వెళ్ళిన తర్వాత కొల్లాపూర్ వెళ్తే అక్కడ నామినేషన్ ఇస్తున్నారు అన్న వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వేసిండు ఒక అన్న.
హ్మ్. ఓహ్!
అన్న ఉండి అరే సిరి నువ్వు కూడా వేయరా అని అన్నాడు.
ఓకే. హ్మ్.
అన్న ఏమో అన్న అంటే, అరే ఏరా నీకు అంత ఫాలోయింగ్ ఉంది, ఏం కాదే, లేకపోతే లేదు అయితే అవుతుంది, ఎంత 5,000 6,000 ఏం కాదు మేము ఇస్తామని అన్న కూడా డబ్బులు ఇచ్చిండు నాకు.
హ్మ్. ఓకే.
నామినేషన్ వేయడానికి కూడా నాతో డబ్బులు లేకున్నాయి.
ఓహ్!
ఒక్క మాట గ్రూప్లో పెట్టిన, నా ఫ్రెండ్స్ తలా ఇంత తలా ఇంత ఇచ్చిర్రు. మా అత్తమ్మ 1,000 ఇచ్చింది, మా మమ్మీ 1,000 ఇచ్చింది.
షేర్ చేసిండ్రు. హ్మ్.
అసలు ఆమె మా మమ్మీ మామూలుగా నామినేషన్ అంటే ఇస్తలే, ఖర్చుల కంటే ఇస్తా కానీ నామినేషన్ అయితే ఇయ్యనని.
హ్మ్.
ఈ మమ్మీ దివాళీకి బట్టలు తెచ్చుకుంటేనే అంటే ఇచ్చింది.
భయం. ఆమె భయం ఆమెకుండిద్ది గదా!
ఇక అవన్నీ తీసుకొని జమ చేసుకొని ఇంకా నామినేషన్ వేసి వచ్చిన తర్వాత మా అమ్మకి చెప్పిరంట, నీ బిడ్డ నామినేషన్ వేసింది అగో మొత్తం వీడియోలు వస్తున్నాయంటే, ఏ రాగానే ఎందుకు వేసినవి ఎట్లుంటుంది ఏమంటే చూద్దాం పట్ట మమ్మీ చూద్దాం పట్ట అంటే
హ్మ్. హ్మ్. అవును. అంటే చాలా మంది చాలా మాటలు మాట్లాడుతా ఉంటారు. ఇప్పుడు బయటోళ్ళ కంటే సొంతోళ్ళు మాట్లాడే మాటలు ఎట్లుంటాయంటే అసలు అవును.
ఉంటారు అక్క ఇక. అవును, బయటోళ్ళు అంటే మనం పట్టించుకోం, మనకు తెలియదు కాబట్టి.
అవును. హ్మ్.
ఇంటోళ్ళు అంటేనే మనకు ఎక్కువ బాధ అవుతుంది.
హ్మ్. అనిపిచ్చిందా? అనవసరంగా ఎందుకేసాను? లేకుంటే ఎట్లా పరిస్థితి ఏంటని అనిపిచ్చిందా?
అంటే ఇంట్లో అంటే ఎందుకు మన బతుకులు బాగాలేని దానికి మనం డబ్బులు పెట్టాలి, బిర్యానీలు, ప్రచారానికి తిరగాలి, ఎవరు వస్తారు మనకు అన్నీ అన్నారు.
హ్మ్.
ఇంకా నేనుండి సరేలే వస్తే చేద్దాం లేకపోతే చూద్దాం అన్నట్టుగా అన్నా. ఇంకా అంతే, ఇంకేం ఆన్సర్ ఇవ్వలే వాళ్ళకి నేను.
అంటే అంటే బంధువులు కాదు గానీ, ఊర్లో నుంచి ఎవరైనా అంటే సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, ఏ ఒక్కరు గూడా అసలు కనీసము ఎట్లొచ్చిందమ్మా ఇంత ధైర్యము? అసలు ఎవరు చేయలేదు ఇంత ధైర్యం అని ఒక్కరు కూడా చేయలేదా?
ఒక్కరు కూడా రాలేదక్క నా దగ్గర, ఒక్కరు కూడా. నాకు ఊర్లో ఉన్న ఫ్రెండ్స్ కూడా కంగ్రాచులేషన్స్ అని ఒక్క మెసేజ్ చేయలేదు, కనీసం స్టేటస్ కూడా పెట్టలేదు నాకు.
అంటే ఇప్పుడు కాలేజ్‌లో అది సార్ వాళ్ళు కానీ ఇంకెవ్వరు ఏ సపోర్ట్ కాల్స్ చేస్తున్నారా?
కాల్స్ చేస్తున్నారు అక్క, సార్ వాళ్ళు కాల్స్ చేస్తున్నారు.
ఓకే.
ఇంకా రీసెంట్గా ఎమ్మెల్యేగా పోటీ చేసిన అన్న వాళ్ళు కూడా నాకు కాల్ చేసి మంచి డిసిషన్ తీసుకున్నావు అని చెప్తున్నారు.
హ్మ్. ఇప్పుడు అంటే ఓన్లీ నిరుద్యోగుల కోసమే నువ్వు నామినేషన్ వేసావా? దీని వెనక ఇంకేదైనా కారణం ఉందా?
కారణం అంటూ ఏం లేదక్క, మెయిన్ నిరుద్యోగుల కోసమనే చేసిన.
హ్మ్.
నిరుద్యోగుల గురించి అసెంబ్లీలో నేను గొంతు విప్పి మాట్లాడాలి, రైతుల గురించి మాట్లాడిరు, ఏదైనా మాట్లాడిరు, ఇప్పుడు ఫార్మర్స్ గురించి ప్రతిదీ మాట్లాడే, ఒక్క నిరుద్యోగ గురించి ఒక్కసారి కూడా నేను వినలేదక్క అసెంబ్లీలో.
ఓకే. హ్మ్.
నేను వెళ్ళి నిరుద్యోగులం మేము, నిరుద్యోగుల సిచ్యువేషన్ ఇట్లుంది, నా వల్ల నిరుద్యోగులు 50% బాగుపడినా చాలు, అంతకంటే ఎక్కువ నాకేం లేదు.
హ్మ్.
ఇప్పుడు నేను వెళ్ళినా అంటే ఎంతో కొంతమందికి మంచి చేయాలి కదా, అసెంబ్లీలో గొంతు గట్టిగా మాట్లాడాలి నిరుద్యోగులకి వెళ్ళి, అది నా డ్రీమ్.
అవును. ఇప్పుడు ఎలక్షన్ అంటేనే బాగా ఖర్చుతో కూడుకున్న పని. దాన్ని నువ్వు ఎట్లా ఫేస్ చేస్తావు మరి?
ఇంకా డబ్బులు అయితే లేవక్క.
ఓకే.
ఇంకా చెప్తా నేను ఇంటింటికి వెళ్ళి చెప్పలేకపోయినా వీడియోల ద్వారా, ఇప్పుడు మీరే నన్ను పిలిచారు, మీ ద్వారా నేను వాళ్ళందరికీ చెప్పుకుంటా.
అవును.
డబ్బు ఇంపార్టెంట్ కాదు, డబ్బు ఎవరిస్తే తీసుకోండి, అందరికీ డబ్బు అనేది ఇంపార్టెంట్, ఖచ్చితంగా అవసరం.
అవసరమే. అవును.
ఎవరిస్తే వాళ్ళు తీసుకోండి. ఏది న్యాయం, ఏది అన్యాయం, ఏది మంచి ఏది చెడు వాళ్ళకు ఓటేయండి. నేను మంచిది అనిపిస్తే నాకు వేయండి, మీకు ఏది మంచి అనిపిస్తే అది చేయండి.
కానీ వాళ్ళ పిల్లలు ఉంటారు కదా నిరుద్యోగులు, ఖచ్చితంగా మర్చిపోకుండా వాళ్ళ పేరెంట్స్కి ఫస్ట్ చెప్పండి.
ఓకే.
అది పిల్లలు చెప్తే పేరెంట్స్ వింటారు కదా, మీరు చెప్పండి అక్క వచ్చింది, అక్క ఇట్లా బాగుపడుతుంది అట్లా.
అవును. ఇప్పుడు అంటే ఇప్పటి వరకు ఏమైనా ఇంటింటికి ప్రచారానికి వెళ్ళావా?
సింబల్ రాలేదు అక్క ఇంకా నాకు.
ఇంకా సింబల్ రాలేదు. వస్తే కంపల్సరీ వెళ్తావు.
కంపల్సరీ వెళ్తా.
వాళ్ళు నిన్ను మంచిగా రిసీవ్ చేసుకున్నా నువ్వు నీ ధైర్యాన్ని కోల్పోకు. వాళ్ళు చెడ్డగా నిన్ను కించపరిచినట్టు మాట్లాడినా కూడా నీ ధైర్యాన్ని కోల్పోకు. ఎందుకంటే నువ్వు ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నావు.
కోల్పోనక్క.
ఇప్పుడు ఎంతో మంది చాలా మంది సూసైడ్ చేసుకున్నారు జాబులు రావట్లేదు అనేసి.
అవునక్క, నేను కూడా ఆలోచనలలో ఉన్నక్క అప్పుడు.
వద్దొద్దు, అది అస్సలు తప్పు ఇప్పుడు.
అంటే ఇప్పుడు రీసెంట్గా ధైర్యంగా అయినా, ఇంతకుముందు నేను అంటే అరే నేను ఏం చేయలేకపోతున్నా, ప్రతి చిన్నదానికి అమ్మని అడగాలి. మా అమ్మకు ఆస్తమా ఉంది, తన హెల్త్ మంచిగా ఉండదు. అరే ఆమెకి పెట్టే ఏజ్లో నేను పెట్టించుకోవడం ఏంది, కూలి పోదామా, కరెక్ట్ చదువుకొని ఏం చదువుకో ఉంటుంది కదా అక్క, కొంచెం చదువుకునే దానికి ఏమైనా న్యాయం చేయాలి.
అవును. అవును.
అసలు అన్నీ వదులుకొని పోరాటం ఒకటే చేయాలి. ఇంకా ఈ సావులు గీవులు కావు, చచ్చిపోతే ఏం రాదు. పోరాటం చేయాలి, మనది మనమే పోరాటం చేసి తెచ్చుకోవాలి. ఎవరు తేరక్క, మనకు నాకు ఈ ప్రాబ్లం ఉంది మనసులో పెట్టుకుంటే ఎవరు తెలుస్తుంది, అందరికి చెప్తేనే తెలుస్తుంది.
అవును.
అందుకే అందరికి చెప్తున్నా, అందరు రావాలి, మనది మనం సాధించుకోవాలి, అంతే ఇక. నేను ఒక్కదాన్ని గెలిచింది అనుకో అక్క, నాలాగా ఇంకా నేను దళితురాలనక్క, నేను ఎస్సీ, ఇప్పటికీ ఎస్సీల అమ్మాయిల ఎవరు ఇంత ధైర్యం చేయరు అసలు.
అవును, చేయలేదు అస్సలు.
అమ్మాయిలు నిలబడరు చాలా వరకు, పెద్ద ఏజ్ అక్క వాళ్ళు నిలబడతారు. నాకు 25 ఏజ్, ఇప్పుడు వరకు నిలబడలేదని నేను అనుకుంటున్నా ఇంత చిన్న ఏజ్లో. రేపు నిలబడాలి. ఈ నేను నిరుద్యోగుల, రేపు రైతుల సమస్యలు కానీ ఇంకా పిల్లల సమస్యలు కానీ ఏ సమస్యకి వెళ్ళినా ఇంకా నిలబడాలి, నాలాగా ధైర్యం చేసి ముందుకు రావాలి, నిలబడాలి, కొట్లాడాలి, మన సమస్యల్ని మనం పరిష్కరించుకోవాలి.
అంటే ఓన్లీ జస్ట్ నిరుద్యోగులనే నువ్వు నామినేషన్ వేసావా, లేకపోతే ఈ పేదోడు పేదోడు లెక్కనే ఉంటాడు, మంచోడు మంచోడు లెక్కనే ఉంటాడు అనే దాంట్లో వచ్చావా నువ్వు?
అంటే పేదోడు పేదోడుగా ఉండాలన్నా ఎట్లా ఉండాలన్నా స్టూడెంట్స్కి వెళ్ళే కదా అక్క. ఇప్పుడు స్టూడెంట్కి జాబ్ వస్తే పేద ఫ్యామిలీ కూడా మంచిగా అవుతుంది.
అవును.
ఇప్పుడు స్టూడెంట్ ఇప్పుడు 5 మెంబర్స్ ఫ్యామిలీలో ఉన్నారు, నేను, మా మమ్మీ, మా డాడీ, మా తమ్ముడు. నాకు జాబ్ వస్తే నేను పేదదాన్ని జాబ్ చేసుకుంటూ మా ఫ్యామిలీని కొంచెం రిచ్ ప్లేస్కి అయితే వెళ్తాం. గవర్నమెంట్ జాబ్ అంటే మంచిగా ఉంటుంది, పేదగా ఎందుకు ఉండిపోతాం అక్క?
అవును.
ఫస్ట్ మారాల్సింది యువత. ఇప్పుడు మేము మారితే మా ఫ్యామిలీ మారుతుంది.
అవును.
నాకు జాబ్ వస్తే మేము ఎట్లా అంటే ఒక్కొక్క రోజు నీళ్ళు తాగి పండిన రోజులు ఉన్నాయి అక్క, తిండి లేక.
అవును.
ఇప్పుడు నాకు జాబ్ వస్తే నీళ్ళు తాగేది 3 పూటల తిండన్న తింటాం. అంటే పేద స్థితి నుంచి కొంచెం మంచి పొజిషన్కి వచ్చినట్టే కదా.
అవును.
మారాల్సింది ఫస్ట్ స్టూడెంట్స్. మేమందరం నిరుద్యోగులం మారాలి, మారితే మా ఫ్యామిలీ ఆటోమేటిక్గా మారుతుంది. ఇది మెయిన్.